Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మా అక్క కూతురు ప్రణీతది బర్త్డే, అందుకు కేక్ కటింగ్ చేస్తున్నాము అందరము. మా చెల్లెలు, నేను, మా నాన్న, మా అక్క, పిల్లలము అందరం కేక్ కటింగ్ అని నిలబడ్డామండి. ఇక్కడ కేక్ కటింగ్ చేయాలని ఇప్పుడు క్యాండిల్స్ వెలిగిస్తారు చూడండి. 5 స్టార్ చాక్లెట్లు పెట్టి కేక్ అనమాట. హ్యాపీ బర్త్డే ప్రణీత అనమాట పేరు. క్యాండిల్స్ వెలిగించారండి. బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాము. ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తుంది. కేక్ కటింగ్ జరుగుతుందండి. అందరూ హ్యాపీ బర్త్డే అని విషెస్ చెప్తున్నారు. ఫస్ట్ వాళ్ళ అవ్వ వాళ్ళ తాతకు పెట్టాలంట కేకు. అది చూడండి, వాళ్ళ తాతయ్యకి పెట్టింది కేక్. వరే తల అవ్వ తాత ఇక్కడే సెలబ్రేషన్ చేసుకోవాలి. అవ్వ తాతకు కేక్ తినిపించాలని ఈ పాప ఇక్కడనే కేక్ కటింగ్ చేస్తుంది అనమాట. అందుకు ముందు తాతయ్యకు కేక్ తినిపించింది. ఇప్పుడు వాళ్ళ తాతయ్య తినిపిస్తున్నాడు ప్రణీతకి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ రావాలంట. ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ వస్తుంది చూడండి. వాళ్ళ అమ్మమ్మకి తినిపిస్తుంది కేకు ప్రణీత. ఇక్కడే చేసుకోవాలి బర్త్డే సెలబ్రేషన్ అని ఇక్కడే చేస్తున్నామండి. ప్రతిసారి చేసుకుంటాం కదా, ఈ అవ్వని ఇక్కడ కూడా చేద్దాం మా అమ్మమ్మల ఊర్లో అని ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ మా అక్క అండి, మా అక్క కూతురే ఈమె ప్రణీత. ఇక్కడ మా అక్క కొడుకు అనమాట తిలక్, పవన్ తిలక్. నేను కటింగ్ చేస్తాను, నేను కటింగ్ చేస్తాను అని ఏడుస్తూ ఉన్నాడు కేక్ కోయలేదని. అందుకని ఆ అబ్బాయికి కూడా కేక్ కట్ చేయండి అని అదే ఊరికే కొద్దిగా చూపించాము. ఇక్కడ మా చెల్లెలి కొడుకు తినిపిస్తున్నాడు మా అక్క కొడుక్కి. ఇక్కడ మా పాప. అసలు వీడియోనే క్లారిటీగా తీయలేదులేండి, హడావిడిగా హడావిడిగా. ఇప్పుడు నేను కూడా కేక్ తినిపించడానికి వెళ్తున్నాను.
నైట్ అన్నమాట సెలబ్రేషన్ ఇది. మా ఇంటి పక్కన ఉండింది ధనలక్ష్మి అని, ఆ అమ్మాయిని కూడా పిలిచినాము. వాళ్ళ కొడుకు కూతురు అనమాట. వాళ్ళు కూడా కేక్, అది చాక్లెట్, 5 స్టార్ చాక్లెట్ తినాలని అలిగి ఆడ కూర్చున్నారు. ఆమెనే అనమాట ధనలక్ష్మి. వీడియో అంత క్లారిటీగా లేదు. ఇంకా నేను, మా చెల్లెలు, పిల్లలం అందరం కేక్ పెట్టేశాము.
మెల్లిగా పోసుకోండమ్మా.
కేక్ పెట్టేశాము. ఇప్పుడు నేను వచ్చానండి కేక్ తినిపించడానికి. అది అక్కడ తినిపిస్తున్నాను చూడండి కేకు. అది తినిపిస్తున్నాను చూడండి కేకు. ఇక్కడ నేనే అండి. ఇప్పుడు మా పాప అందుకొస్తారు. ఇప్పుడు మా చెల్లెలు వస్తుందండి కేక్ తినిపించడానికి. ఈవిడే అండి మా చెల్లి. మా కొడుకు వచ్చాడండి కార్తిక్ సాయి. నేను అయిపోతానే కార్తిక్ సాయి తినిపిస్తున్నాడు. ఇక్కడ మా కూతురు అనమాట లక్ష్మీ చరణ్య, తను తినిపిస్తూ ఉంది. ఇప్పుడు మా చెల్లి అనమాట. మా చెల్లెలు కూతురు అండి చేతన. మా అక్కకి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు అండి. పావని, ప్రణీత, పవన్ తిలకు. నాకు ఒక కొడుకు, ఒక కూతురు అండి. కార్తిక్ సాయి, లక్ష్మీ చరణ్య. మా చెల్లెలికి ఇద్దరు, ఒక కూతురు, ఇద్దరు కొడుకులండి. కూతురు పేరు లక్ష్మి చేతన, కొడుకు పేరు విక్రము, అఖిలు. ఇక్కడ ఈ పాప మా ఇంటి దగ్గర ఉండే ఆ పాపనండి ధనలక్ష్మి అని. తను కూడా మేము వచ్చినామని తను కూడా ఊరికి వచ్చేసింది. వాళ్ళ పిల్లలండి.
ఉప్మా.
వాళ్ళకు తనకి ఒక కొడుకు, ఒక కూతురు అండి.
ఉప్మా.
కొడుకు పేరు లక్ష్మీ శ్రీనివాసు, కూతురు పేరు ఉపేక్ష అండి.
ఉప్మా.
ఇక్కడ మా చెల్లెలు కొడుకు అండి విక్రమ్.
ఉప్మా చట్నీ.